Hi students, welcome to Economy Venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. మొదటిసారిగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్క అభ్యర్థి, విద్యార్థి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ వీడియో లింక్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అయితే మీరు ఈ తమ్నేలు మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఈ తమ్నేల్ యొక్క ఉద్దేశం ఏంటంటే, మీకు ఆల్రెడీ తమ్నేలు చూసారు, మీకు ఇప్పటికే విషయం అర్థమైపోయి ఉంటుంది. ఏమనేసి అంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకి ఈసారి తక్కువ మార్కుకే పోస్టింగ్ రావచ్చు. గల కారణాలు గత వీడియోలో మీకు చెప్పున్నా. ఒకటి. రెండవది ఏమనేసి అంటే, ఈరోజు ఈ వీడియో యొక్క ఉద్దేశం ఏంటంటే, మెగా డిఎస్సి నోటిఫికేషన్లో అత్యధికంగా ఎవరికి జాబులు రానున్నాయి అనేది ప్రశ్న. రెండవది, ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఇప్పటికీ కూడా మేల్కోలేక ఏదో గుడ్డితనంగా మాట్లాడుతున్నటువంటి సందర్భం నేను నా ఆఫ్లైన్ ఇన్స్టిట్యూట్లో కానీ ఆన్లైన్ ఇన్స్టిట్యూట్లో కానీ స్టూడెంట్స్ మాటలు వినడం అనేది జరిగినది. అయితే దానికి నేను సమాధానం చెప్తా. ఎక్కువ మార్కులు ఎక్కువగా పోస్టులు ఎవరికి వచ్చే ఛాన్సెస్ ఉంది. అదేవిధంగా ఈ డిఎస్సి ఎగ్జామ్ అనేది ఈరోజు నేను పేపర్ చూసిన తర్వాత నాకున్నటువంటి ఆలోచన ప్రకారం, ఎస్టిమేషన్ ప్రకారం నేను చెప్పేటటువంటి ఈ విషయాల్ని చాలా జాగ్రత్తగా గమనించండి. అంతకంటే ముందుగా ప్రతి ఒక్కరూ కూడా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ కోసం కానీ, లేకపోతే మన యాప్ సమాచారం తెలుసుకోవాలన్నా, అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి ఏ సమాచారమైనా మీరు తెలుసుకోవాలనుకుంటే మన నాకంటూ ఒక పర్సనల్ వాట్సాప్ ఛానల్ ఉంది. అందులో రెండు వేల మందికి పైగా ఉన్నారు. నా పర్సనల్ వాట్సాప్ ఛానల్ మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మూడు లింకులు ఉంటాయి. ఒకటి యాప్ లింకు, రెండు మనకి వాట్సాప్ ఛానల్ లింకు, మూడు టెలిగ్రామ్ లింక్ ఉంటుంది. దాంట్లో వాట్సాప్ ఛానల్ లింక్ పైన క్లిక్ చేయండి. వాట్సాప్ ఛానల్ లింక్ని క్లిక్ చేసిన తర్వాత డైరెక్ట్గా మీరు మన వాట్సాప్ ఛానల్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో ఫాలో ఉంటుంది, ఫాలో కొట్టండి. ఆ ఫాలో కొట్టిన తర్వాత అక్కడే బెల్ బటన్ ఉంటుంది, బెల్ బటన్ క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క పోస్టు, రోజు నేను జీకే కరెంట్ అఫైర్స్ పైన పెట్టేటటువంటి ఎగ్జామ్ సిలబస్, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ సమాచారం అయినా minute to minute current affairs అయినా మీకు నేను ఆ వాట్సాప్ ఛానల్లో షేర్ చేస్తూ ఉంటాను. వాటిల్లో ఒకసారి జాయిన్ అవ్వండి, మీరు ఒకసారి లాగిన్ అవ్వండి, జాయిన్ అవ్వండి. మీకు నచ్చకపోతే ఎగ్జిట్ అయిపోండి, ఓకేనా? ఇబ్బంది ఏం లేదు, ఎవరు ప్రెజర్ ఇక్కడ చేయడం లేదు. విద్యార్థులు నచ్చితే ఉండొచ్చు, లేకపోతే ఎగ్జిట్ అయిపోండి. ఒకసారి జాయిన్ అయ్యి చూడండి, ఓకేనా? మూడు దాదాపు రెండు వేల మందికి పైగా ఉన్నారు ఇప్పుడే, ఓకేనా? ఇప్పుడు పోస్టింగ్ ఎక్కువగా ఎవరికి వచ్చే అవకాశం ఉంది అనే అంశం చెప్పే ముందు DSC exam postpone అవుతుందా లేదా అనే విషయం చెప్పే ముందు, అంతకంటే ముందుగా నేను ఈ వృత్తి పైన ఆధారపడుతున్నాను కాబట్టి, ఈ వృత్తి పైన ఆధారపడి జీవిస్తున్నాను కాబట్టి దీన్ని చెప్పుకోవడం నా బాధ్యత కాబట్టి నేను చెప్తున్నా. ఒకటి, ఏపీడిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి ఏపీ విద్యార్థులైనా కావచ్చు, నాన్ లోకల్ కింద తెలంగాణ వాళ్ళు ప్రిపేర్ అవుతుంటారు వాళ్ళైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఇంతవరకు చదవని వాళ్ళు కూడా, అసలు ఇంతవరకు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ తెలియని వాళ్ళు కూడా, జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఇంతవరకు దాని మొహము కూడా చూడని వాళ్ళు కూడా గుర్తుండిపోయే విధంగా, ఒకసారి చదివితే గుర్తుండిపోయే విధంగా గత అరవై ప్రీవియస్ పేపర్ల పరిగణలోకి తీసుకొని ఇటీవల నూతనంగా తెలంగాణ రాష్ట్రంలో డిఎస్సి ఎగ్జామినేషన్ నిర్వహించడం అనేది జరిగినది. ఆ డిఎస్సి పేపర్లను పరిగణలోకి తీసుకొని కూడా నేను ఈ బిట్స్ని ప్రిపేర్ చేయడం అనేది జరిగినది. ఎన్ని బిట్లు ఉంటాయి అనేసి అంటే మన యాప్లో పద్నాలుగు వందల బిట్లు ఉంటాయి మిత్రమా. ఈ పద్నాలుగు వందల బిట్లు కూడా వన్ వర్డ్ ఆన్సర్స్లో వన్ లైన్లో ఉంటాయి, మీకు అందరికీ తెలిసినది. ఈ పద్నాలుగు వందల బిట్లను ఏదో నేను చేత్తో నా ఇష్ట ప్రకారం రాసినది కాదు. గత అరవై ప్రీవియస్ పేపర్ల పరిగణలోకి తీసుకొని గత అరవై ప్రీవియస్ పేపర్లో కనిపించినటువంటి అంశాలు ఏమిటి, రానున్నటువంటి డిఎస్సి ఎగ్జామినేషన్లో కనిపించేటటువంటి అంశాలు ఏమిటి అనే నాడిని పసిగట్టి ఈ పద్నాలుగు వందల బిట్లని మీకు సులభంగా ఉండే విధంగా, ప్రతి ఒక్కరికి ఉపయుక్తంగా ఉండే విధంగా ఈ బిట్స్ని నేను ప్రిపేర్ చేయడం అనేది జరిగినది. ఇవి ఫోర్టీన్ హండ్రెడ్ బిట్స్ అనేవి కూడా వన్ లైన్లో వన్ వర్డ్ ఆన్సర్స్లో ఉంటాయి, వన్ వర్డ్ ఆన్సర్స్లో ఉంటాయి. మిత్రమా, నేను ఒక్కటి చెప్తా చూడు, ఈ వీడియో నుంచి పదో వీడియోనో పదకొండో వీడియోనో మన ఛానల్లో గత అరవై డిఎస్సి ప్రీవియస్ పేపర్లో కనిపించిన అంశాలు ఇవే, రేపటి డిఎస్సి ఎగ్జామినేషన్లో కనిపించే అంశాలు కూడా ఇవే అని ఒక తమ్నైల్ వీడియో ఉంటుంది. దీని నుంచి పదో వీడియో అనుకుంటా. ఆ వీడియోలో రానున్నటువంటి డిఎస్సి ఎగ్జామినేషన్లో ఏ టాపిక్ నుండి ప్రశ్నలు ఉన్నాయి, ఉండనున్నాయి అనే టాపిక్లు నేను ఒకసారి నీట్గా చెప్పున్నా. ఆ టాపిక్ల నుండి కనుక రేపు డిఎస్సి ఎగ్జామినేషన్లో మీ క్వశ్చన్ లేకపోతే, ప్రశ్న లేకపోతే నన్ను ప్రశ్నించండి, ఓకేనా? అంత ఇంపార్టెంట్ టాపిక్ నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. వాటన్నిటినీ పరిగణలోకి తీసుకొని వీటిని పద్నాలుగు వందల బిట్లను తీసుకొచ్చాను. ఈ పద్నాలుగు వందల బిట్లని ఎక్కడ లభిస్తాయి సార్ అంటే Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్లో ఉంటాయి.
ఈ Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోండి. డౌన్లోడ్ చేసుకొని మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేయండి. ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి మీరు మీ పేరు ఎంటర్ చేసి లాగిన్ అవ్వండి. లాగిన్ అయితే లాభం ఏంటంటే, రేపు నేను ఆఫర్ ప్రకటించబోతున్నా, రేపు ఆఫర్ని ప్రకటించబోతున్నా. ఈ ఆఫర్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోండి. అంటే ఇరవై రెండవ తారీఖున ఆఫర్ని ఇవ్వబోతున్నా. ఈ పద్నాలుగు వందల బిట్లు కూడా ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ చదివితే నేను మీకు ప్రామిస్ చేస్తున్నా, మీరు రాసి పెట్టుకోండి, మీరు లిఖితపూర్వకంగా రాసి పెట్టుకోండి. నేను మళ్ళీ చెప్తున్నా, ఈ పద్నాలుగు వందల బిట్లను తప్ప డిఎస్సి వాళ్ళు ఈ సమయంలో ఏ పుస్తకం చదవద్దు. స్టేట్ టాపర్కి ఎన్ని మార్కులు అయితే జీకే అండ్ కరెంట్ అఫైర్స్ వస్తాయో దానికంటే హాఫ్ మార్క్ ఎక్కువే వస్తుంది నా బిట్స్ చదివితే. ఎన్ని కవర్ చేశానంటే మీరు ఒకసారి చూడండి. అవార్డులు, పుస్తకాలు, సదస్సులు, సమావేశాలు, క్రీడా సంబంధ సమాచారం, వన్ ఇయర్ స్పోర్ట్స్ అప్లోడ్ చేశాను, వన్ ఇయర్ సూచీలు అప్లోడ్ చేశాను, వివిధ సూచీల్లో మన భారతదేశ స్థానం ఎంత అప్లోడ్ చేశాను, దినోత్సవాలు ఇచ్చాను, theme and days and themes ఇచ్చాను. ఓకేనా? మే ఇరవై వరకు రేపు అప్లోడ్ చేయబడుతుంది. ఏప్రిల్ ముప్పై ఏప్రిల్ ముప్పై వరకు ఇప్పటికే మన యాప్లు అప్లోడ్ చేసేస్తున్నా. మే ఒకటో తారీఖు నుంచి మే ఇరవయో తారీఖు వరకు రేపు అప్లోడ్ చేయబడుతుంది మన యాప్లో, రేపు అప్లోడ్ చేయబడుతుంది. ఓకేనా? ఏప్రిల్ మే ఇరవై ఒకటో తారీఖు నుంచి మే ముప్పయో తారీఖు వరకు జూన్ ఒకటో తారీఖున అప్లోడ్ చేసేస్తా. మీకు సిబిటి ఎగ్జామ్ కాబట్టి చివరి వరకు, చివరి రేపు ఎగ్జామ్ రాస్తున్నారంటే ఈ రోజు వరకు కరెంట్ అప్డేట్ ఇచ్చే బాధ్యత నాది, ఇస్తాను కూడా నేను ప్రామిస్ చేస్తున్నా. ఓకేనా? అర్థమవుతుందా? ఇంకోటి ఏమనేసి అంటే, ఈ పద్నాలుగు వందల బిట్లలో ఎక్కడ కానీ అవుట్ ఆఫ్ ఏరియా కానీ పనికిరానటువంటి ఇన్ఫర్మేషన్ కానీ, మీకు డిఎస్సి వాళ్ళకి యూస్ఫుల్ లేనటువంటి ఇన్ఫర్మేషన్ కానీ, మీకు పనికిరానటువంటి ఇన్ఫర్మేషన్ కానీ, అందరి యాప్లో లాగా నా దాంట్లో రెండు సంవత్సరాల కరెంట్ అఫైర్స్ కానీ, ఎప్పుడో వీడియోస్ ఏమో రెండు వందల యాభై వీడియోస్, రెండు వందల మూడు వందల వీడియోస్ అలా లేకుండా మీకు సింపుల్గా అర్థమయ్యే విధంగా మన యాప్లో ఈ పద్నాలుగు వందల బిట్లని అప్లోడ్ చేస్తున్నా. చాలా సింపుల్గా ఉంటాయి చదవడానికి. ఆల్రెడీ ఈ యాప్ని తీసుకున్న వాళ్ళు, ఈ పద్నాలుగు వందల బిట్లను తీసుకున్న వాళ్ళు వాళ్ళని అడిగి అడిగి కూడా తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? దీనిపైన ఈ పద్నాలుగు వందల బిట్లని మన యాప్లో గతంలో త్రీ నైన్టీ నైన్ రూపీస్ ఇస్తున్నా. రేపు మే ఇరవై ఒకటో తారీఖున, మే సారీ ఇరవై రెండో తారీఖున, మే ఇరవై రెండవ తారీఖున రేపు కేవలం వన్ నైన్టీ నైన్ రూపీస్కి మాత్రమే ఈ పద్నాలుగు వందల బిట్లని ఇవ్వబోతున్నా. కేవలం వన్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే ఇస్తున్నా. ఓకేనా? రెండు వందల రూపాయలు నువ్వు బిర్యానీ తిన్నా పోతుంది మిత్రమా.
ఓకేనా? అంత చీప్ అండ్ బెస్ట్. ఒక ఒకసారి స్టాండర్డ్ చూడండి, నిజంగా నేనే ఆశ్చర్యపోతాను, నేనే ప్రిపేర్ చేస్తాను ఇప్పట్లనేసి. ఓకేనా? వన్ నైన్టీ నైన్ రూపీస్కి రేపు ఒక్క రోజు మాత్రమే, రేపు ఉదయం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు ఆఫర్ ఇవ్వడం అనేది జరుగుతుంది. పొద్దున ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు ఆఫర్ ఇవ్వబడుతుంది. ఆ పైన ఎటువంటి పరిస్థితులకు ఆఫర్ పొడిగించబడదు. మరొక రోజు ఆఫర్ ఇవ్వబడదు. ఇదే ఇదే ప్రైస్ కి మళ్ళీ ఇవ్వబడదు. దయచేసి ఎవరైతే ఆఫర్ని అడిగారో ఆఫర్ అడగని వాళ్ళు కూడా ఈ ఆఫర్ని రేపు వినియోగించుకోండి. నా మాట వినండి. డి డి డిఎస్సిలో జీకే కరెంట్ అఫైర్స్ ఎనిమిది మార్కులు గల సబ్జెక్ట్ ఎందుకు వదిలేస్తారు? అసలు ఈసారి డిఎస్సి రాయబోతున్నటువంటి విద్యార్థులు అందరూ కూడా అదృష్టవంతులే. ఓకేనా? తక్కువ మార్కే పోస్టింగ్ వస్తుంది మిత్రమా, ఎందుకు వదిలేస్తున్నారు ఈ అద్భుతమైన అవకాశాన్ని? చాలా మంది అడుగుతున్నారు, సార్ నాకు డిఎస్సి కరెంట్ అఫైర్స్ చదివే టైం లేదు సార్, నాకు కంటెంట్ ఎక్కువ చదవాలి సార్ అంటే నీ ఉద్దేశం ఏంటంటే కంటెంట్ మొత్తం చదివేద్దాం, ఎనిమిది మార్కులు ఎస్జిటి వాళ్ళు జీకే కరెంట్ అఫైర్స్, పది మార్కులు గల ఎస్ఏ వాళ్ళు లేకపోతే పిఈటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా జీకే కరెంట్ అఫైర్స్ వదిలేద్దామని మీ ఆలోచన. హాఫ్ మార్క్ కూడా ఇంపార్టెంటే, హాఫ్ మార్కులో మన జాబ్ పోతుంది. ఇలాంటి హాఫ్ మార్కులు పదహారు కలిపితే ఎనిమిది మార్కులు గల సబ్జెక్ట్ ఇది జీకే కరెంట్ అఫైర్స్. ఇంత అద్భుతమైన సబ్జెక్ట్ ఎందుకు వదిలేస్తారు? ఇంత ఈజీ సబ్జెక్ట్ ఎందుకు వదిలేస్తారు? ఓకేనా? నేను ఇచ్చినటువంటి పద్నాలుగు వందల బిట్లు మీరు తప్ప మీరు ఇంకేం చదవద్దు. ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ నేను ఇచ్చినటువంటి పద్నాలుగు వందల బిట్లలో ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ నువ్వు చదివిపోతే మరొక పుస్తకాన్ని మనం చదవాల్సిన అవసరం లేదు మిత్రమా. ఓకేనా? అయితే ఈ పద్నాలుగు వందల బిట్లను నేను ఫోన్లో చదవలేను సార్, ఈ పద్నాలుగు వందల బిట్లను చదువుదామని నేను ఫోన్లో ఫోన్ ఎత్తుకుంటే దానివల్ల నాకు గంట వేస్ట్ అవుతుంది సార్, మీరు పీడిఎఫ్ ప్రొవైడ్ చేయండి సార్, నేను జిరాక్స్ తీయించుకొని చదువుకుంటాను సార్ అంటే ఓకే, మీకు పీడిఎఫ్ కూడా ఇస్తా, బ్రహ్మాండంగా చదువుకోండి, ఇబ్బంది ఏం లేదు. ఓకేనా? ఓకేనా? పీడిఎఫ్ కావాలంటే నేను మీకు పర్సనల్గా వాట్సాప్ ఛానల్ షేర్ చేస్తా, వాటిని మీరు జిరాక్స్ తీయించుకోండి. పీడిఎఫ్ కావాలంటే ఈ నెంబర్ కాల్ చేయండి, nine zero three zero five three nine zero nine seven call చేయండి. Nine zero three zero five three nine zero nine సెవెన్కి కాల్ చేయండి. కాల్ చేస్తే లేదా వాట్సాప్ మెసేజ్ చేయండి. వాట్సాప్ మెసేజ్ చేసినా కూడా మీకు ఈ పీడిఎఫ్ని ప్రొవైడ్ చేస్తా. ఓకేనా? మీరు జిరాక్స్ తీసుకుని హ్యాపీగా చదువుకోండి, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఓకేనా? అదేవిధంగా ఎవరైతే పద్నాలుగు వందల బిట్లు తీసుకున్నారో ఆ పద్నాలుగు వందల బిట్లకి ఆ పద్నాలుగు వందల బిట్లు ఎవరైతే పర్చేజ్ చేశారో రోజుకి హండ్రెడ్ బిట్స్ చదవాలి. ఆ హండ్రెడ్ బిట్స్ పైన ఈవినింగ్ నేను సెవెన్ ఓ క్లాక్కి ఎగ్జాక్ట్లీ ఏడు గంటలకి మన అసిస్టెంట్ ఎగ్జామ్ అప్లోడ్ చేసేస్తాడు. ఒక్కోసారి యాభై బిట్లు చదవాల్సి ఉంటుంది, ఒకరోజు వంద బిట్లు చదవాల్సి ఉంటుంది. పద్నాలుగు రోజులు పద్నాలుగు వందల బిట్లు కవర్ అయిపోతాయి మిత్రమా, నువ్వు రోజుకి వంద బిట్లు చదివితే. ఓకేనా? రోజు ఎగ్జామ్ పెడుతున్నా, మే పదో తారీఖు స్టార్ట్ చేశాను, జూన్ ఐదో తారీఖున ఎగ్జామ్ ఎండ్ చేస్తా.
ఓకేనా? అర్థమవుతుందా? కాబట్టి ఆ రోజు నాటికి ఎగ్జామ్ ఏం చేస్తా, రోజు యాభై బిట్లు చదవండి, ఆ రోజు సాయంత్రం ఎగ్జామ్ రాయండి. ఏ రోజు ఎనిమిది ఏడు గంటలకి ఎగ్జామ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఏడు గంటలకి మీరు ఎగ్జామ్ రాయలేకపోతే ఎనిమిది మీరు ఎప్పుడైనా రాసుకోవచ్చు, ఎన్నిసార్లు అయినా నువ్వు ఎగ్జామ్ రాసుకోవచ్చు. నేను ఒక్కసారి అప్లోడ్ చేస్తే నువ్వు ఎప్పుడైనా ఎన్నిసార్లు అయినా నువ్వు ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఓకేనా? ఇబ్బంది ఏమీ లేదు. ఓకేనా? ఇది ప్రాసెస్ మిత్ర. రేపు ఒక్కరోజు మాత్రం ఉంటుంది ఆఫరు. ఈ ఆఫర్ని వినియోగించుకోండి. ఇంకోటి ఏమనేసి అంటే వన్ నైన్టీ నైన్ రూపీస్ ఒక డిస్కౌంట్ అడుగుతున్నారు. ఇది చాలా తీవ్రం. ఓకేనా? అర్థమవుతుందా? అసలు ఒకప్పట్లో పదహైదు వేలు కట్టి ఆఫ్లైన్ క్లాసులు క్లాసెస్ తీసుకున్న వాళ్ళు ఈ రోజు ఐదు వందలు పెట్టి కరెంట్ అఫైర్స్ కొనలేకపోతున్నారు. స్వార్థం. ఐదు వందలు ఎందుకు పెట్టాలా? ఓకేనా? ఐదు వందలు పెడితే ఐదు వందలు పెడితే పోతుందేమో అని నువ్వు వందకి రెండు వందలకి ఈరోజు ఆలోచిస్తున్నావు. నువ్వు వందకి రెండు వందలకి మీరు ఆలోచిస్తే ఈరోజు రేపు నా బిట్స్ నుంచి ఖచ్చితంగా రాసి పెట్టుకోండి, బిట్స్ వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి. ఒక నువ్వు వందకి రెండు వందలకి ఆలోచించి ఈ రోజు నేను ఇచ్చిన బిట్స్ నువ్వు కొనుగోలు చేయకపోతే రేపు వందకి రెండు వందల వాల్యూ ఎంత, రేపు నీ ఫ్యూచర్ వాల్యూ ఎంత, నీ జాబ్ పోయే ఛాన్సెస్ ఉంది కదా. మరి నీ జాబ్ వాల్యూ ఎంత, ఈ వంద రెండు వందల రూపాయల వాల్యూ ఎంత, ఒకసారి ఆలోచన చేయండి. ఓకేనా? సరే, ఇది ఇప్పుడు ఆ పుస్తకం ఎంత ఇస్తారో పద్నాలుగు వందల బిట్లు అంటే ఇదే మన పుస్తకం. ఈ పద్నాలుగు వందల పుట్ల పుస్తకం ఇదే. ఓకేనా? ఈ పద్నాలుగు వందల పుట్ల బిట్ల పుస్తకం ఇదే. ఓకేనా? దీంట్లో మీరు చూడండి, ఇదిగోండి జీకే అండ్ కరెంట్ అఫైర్స్. ఇది సింగిల్ లైన్లో సింపుల్గా ఉంది చూడండి, కరెంట్ అఫైర్స్ జీకే. ఈరోజు ప్రభుత్వం వాళ్ళు మార్క్ టెస్ట్లు పెట్టారు. ఆ మార్క్ టెస్ట్లో ఉన్న బిట్స్ కూడా మన దాంట్లో నుంచి వచ్చాయి. ఓకేనా? కావాలంటే చూడండి, నేను టిక్ పెట్టాను ఇక్కడ. ఓకేనా? టిక్ పెట్టున్నా. ఓకే, ఈరోజు వచ్చినాయి. అయితే అవి పాత పాత డిఎస్ పేపర్లు ఉండేవి ఇచ్చాయంటున్నారు, అవన్నీ పక్కన పెట్టేయండి. ఓకేనా? ఇది మాత్రం మన మెటీరియల్, ఇది మన మెటీరియల్. ఓకేనా? నూట ఇరవై పేజీలు మాత్రమే ఉంటుంది, ఒక అరవై పేపర్లు మాత్రం ఉంటాయి. దీన్ని బాగా చదవండి. ఇదిగోండి కరెంట్ అఫైర్స్. ఓకేనా? ఏవి కానీ వదిలేదు లేదు. ఇదిగోండి కరెంట్ అఫైర్స్. ఓకేనా? ఇది ఉన్న విషయం అర్థమవుతుందా? మీరు కావాలంటే క్వశ్చన్ స్టాండర్డ్ని చూడండి, ఒకసారి క్వశ్చన్ స్టాండర్డ్ చూడండి. ఓకేనా? ఇది మిత్రమా మన మెటీరియల్ చాలా సింపుల్గా ఉంటుంది, చాలా ఇదిగా ఉంటుంది, మీరు చదవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఈ మెటీరియల్ తప్ప ఈ సమయంలో జీకే కరెంట్ అఫైర్స్ ఏ పుస్తకం కూడా చదవద్దు. ఓకేనా? అది సరే. ఇప్పుడు తక్కువ మార్కులకే పోస్టింగ్ రావచ్చు అనేది గత వీడియోలో చెప్పిన కారణాలు. ఇప్పుడు ఎవరికి ఎక్కువగా జాబులు వచ్చే అవకాశం ఉందంటే చూడండి, రెండు వేల పద్దెనిమిది నుంచి ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థుల సంఖ్య రాష్ట్రంలో ఐదు వేల మంది లోపలే ఉంటారని నేను చెప్పాను ఆల్రెడీ. అయితే రెండు వేల పద్దెనిమిది నుండి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఎగ్జామ్ రాస్తూ టెక్స్ట్ బుక్లు చదువుతూ నాకు ఎగ్జామ్ ఖచ్చితంగా కావాలని ప్రిపేర్ అయ్యేటటువంటి వారి సంఖ్య జా ఐదు వేల మంది లోపే ఉంటారు. ఒకటి. రెండోది ఏమనేసి అంటే ఇప్పుడు చెప్తాను చూడండి, రేపు డిఎస్సి ఎగ్జామ్లో ఎవరు సక్సెస్ అవుతారంటే ఇప్పుడే చెప్పేస్తా, నేను జాతకం చెప్పిన చెప్తాను, ప్రతి ఒక్కరు జాతకం చెప్పేస్తున్నాను. రెండు వేల పద్దెనిమిది నుంచి రోజు కూడా చదివినటువంటి విద్యార్థులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఐదు వేల మంది మాత్రమే ఉంటారని గత వీడియోలో చెప్పాను. వాళ్ళు అటెంప్ట్ చేస్తే జాబ్ వచ్చేస్తుంది, మనకి ఇద్దరు తెలిసిందే. ఇప్పుడు ఎవరికి జాబ్ వస్తుందంటే ఒకే పుస్తకాన్ని ఒకే పుస్తకాన్ని వంద సార్లు చదివిన వాడికి జాబ్ వస్తుంది. ఒకే పుస్తకాన్ని వంద సార్లు చదివిన వాడికి జాబ్ వస్తుంది. వంద పుస్తకాలను ఒక్కసారి చదివిన వాడికి జాబ్ రాదు. కొన్ని నిజాలు మాట్లాడితే మీకు కోపం రావచ్చు, ఓకేనా? ఒకే పుస్తకాన్ని వంద సార్లు చదివిన వాడికి జాబ్ వస్తుంది, వంద పుస్తకాన్ని ఒక్కసారి చదివిన వాడికి జాబ్ రాదు. ఒకటి. రెండోది ఏమనేసి అంటే రెండోది ఏమనేసి అంటే ఎవరైతే ఏప్రిల్ ఇరవయో తారీఖు నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసినటువంటి డెబ్బై శాతం మంది డిఎస్సి ఆస్పిరెంట్స్ ఉన్నారో, ఏప్రిల్ ఇరవయో తారీఖు నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసినటువంటి డెబ్బై శాతం డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీరు పుస్తకాన్ని ఇప్పటికే చదివేసి ఉంటారు. నాకు చదివారు, మీ నాకు తెలుసు మీరు ఎంత చదివారు, యాభై శాతం సిలబస్ కూడా పూర్తి కాలేదు మీకు ఇంకా, అది నాకు తెలుసు. అయితే ఏప్రిల్ ఇరవయో తారీఖు నుండి ఎవరైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన డెబ్బై శాతం డిఎస్సి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు వీళ్ళు మీరు ప్రిపరేషన్ కొనసాగిస్తే సరిపోదు, మీరు ఆ టాపిక్ల పైన ఆ సబ్జెక్ట్ పైన ఎగ్జామ్స్ అనేవి కన్ఫామ్గా రాయండి రాయండి రాయండి, లేకపోతే మీకు జాబులు రావు. ఇది శాపం కాదు మిత్రమా, ఇది ఇలాగైనా నేను అన్న మాటకైనా మీకు బాధేసి రాదేమో అనే ఉద్దేశంతో మీరు చదువుతారని నేను చెప్తున్నా. ఒక టీచర్గా నాకు కుళ్ళు లేదు, కుతంత్రాలు లేదు, ప్రతి ఒక్క విద్యార్థి బాగుండాలనే ఉద్దేశం నాది. ఒకటేనా, అర్థమవుతుందా? ఏప్రిల్ ఇరవయో తారీఖు నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసినటువంటి వ్యక్తులు ఖచ్చితంగా మీరు చదివినటువంటి సబ్జెక్ట్ పైన, మీరు చదివినటువంటి కాన్సెప్ట్ పైన number of times bits practice చేయండి. ఈ పదహైదు రోజులు బిట్స్ ప్రాక్టీస్ చేయండి. రెండు వేల పద్దెనిమిది నుంచి ఎవడైతే చదువుతూ వస్తున్నాడో, ఎవడైతే ఎగ్జామ్స్ రాస్తూ వస్తున్నాడో వాడికి జాబులు వచ్చి ఖచ్చితంగా వచ్చేస్తాయి. మరి డెబ్బై శాతం మంది ఏపీ డిఎస్సిలో డెబ్బై శాతం మంది ఏప్రిల్ ఇరవయో తారీఖున ప్రిపరేషన్ కొనసాగించిన వాళ్ళే ఉన్నారు. వీళ్ళందరూ కూడా మీరందరూ కూడా ఎగ్జామ్స్ కంపల్సరీ రాయండి. రాయకుండా దయచేసి ఉండొద్దు. మీరు ఎగ్జామ్ రాయకపోతే మీరు ఫైనల్ ఎగ్జామ్ నష్టపోతారు నష్టపోతారు. మరి ఒక ఎగ్జామ్ ఎందుకు రాయాలి? ఇప్పుడు ఒక ఏదైనా ఒక క్వశ్చన్ని వాడు ఇచ్చాడు అనుకోండి, అప్లికేషన్ మెథడ్లో ఇచ్చాడు. మీరందరూ డిఎస్సి ఆస్పిరెంట్ చేసే తప్పేంటంటే క్రింది వాక్యాలలో సరి కాని వాక్యాన్ని గుర్తించండి అని అడిగితే ఆ వాక్యాన్ని క్వశ్చన్ జాగ్రత్తగా చదవరు, మొత్తం చదవరు. స అని స్టార్ట్ అయితే అది సరైనది అనుకొని మీరు ఆన్సర్ పెట్టేసి వచ్చేస్తున్నారు. వాడు అడిగింది ఏమి? సరికానిది. సరికానిది, సరైనది, ఈ రెండు కూడా సాతన స్టార్ట్ అవుతాయి. కానీ మీరు ఫిక్స్ అయిపోతున్నది సరి అయినది ఫిక్స్ అయిపోతున్నారు. వాడు అడిగింది సరి కానిది అడిగాడు. ఇలాంటి తప్పులు ఏవైతే ఉన్నాయో ఒక్కసారి నువ్వు ఆ బిట్ను ప్రాక్టీస్ చేసిన తర్వాత, అలాంటి క్వశ్చన్స్ నువ్వు ప్రాక్టీస్ చేసిన తర్వాత మళ్ళీ అలాంటి తప్పుని, అలాంటి క్వశ్చన్ని, తప్పుని మళ్ళీ నువ్వు చేసే ప్రయత్నం చేయవు. ఇలాంటి తప్పులు ఎవరైతే చేస్తారో ఈ తప్పులు సరిదిద్దండి. ఎగ్జామ్ టైంలో మీరు చేసేటటువంటి తప్పుల్ని ఇక్కడే సరిదిద్దండి. మీరు ఎగ్జామ్ టైంలో చేసేటటువంటి బలహీనతలు అన్నీ కూడా ఇక్కడే పోగొట్టుకోండి. మీరు ఉన్న లోపాన్ని బయట పెట్టండి. అప్పుడే నువ్వు సక్సెస్ అవుతావు. ఓకేనా? ఈ టైంలో నేను ఒక్కటే చెప్పదలుచుకున్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులైతే మీరు సక్సెస్ అవ్వాలనుకుంటే నువ్వు చేస్తున్న తప్పును తెలుసుకున్నావు అనుకో, నువ్వు సక్సెస్ అవుతావు. నువ్వు చేస్తున్న తప్పుని తెలుసుకోకుండా పెద్ద పెద్ద పుస్తకాలు పట్టుకొని నువ్వు ప్రిపేర్ అయితే శుద్ధ వేస్ట్. ఓకేనా? నువ్వు చేస్తున్న తప్పుని గ్రహించు. నాకు మార్కులు పెరగడం లేదు సార్, ఎందుకు పెరగడం లేదు ఆలోచించు. నువ్వు ఆ క్వశ్చన్ తప్పు పెడుతున్నావు, ఎందుకు తప్పు పెడుతున్నావు దాన్ని ఆలోచించు. నీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. అర్థమవుతుందా? కాబట్టి ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ కూడా నీలో ఉన్నటువంటి లోపాన్ని బయట పెట్టు, నీలో ఉన్నటువంటి బలహీనతను బయట పెట్టు. ఎవడైతే హార్డ్ వర్క్ చేస్తాడో, మీరు చదివినటువంటి సిలబస్ ఫిఫ్టీ పర్సెంట్ అయినా ఎవరు హండ్రెడ్ పర్సెంట్ చదవలేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరు కూడా హండ్రెడ్ పర్సెంట్ చదవలేదు. హండ్రెడ్ పర్సెంట్ చదివిన వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మొత్తం కలిపితే ఐదు వేల మంది లోపే ఉన్నారు. మిగతా డిఎస్సికి అప్లై చేసిన డెబ్బై శాతం ఆస్పిరెంట్స్ ఏప్రిల్ ఇరవై తారీఖున ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళే. ఈసారి కట్ట భారీగా తగ్గుతుంది. నా మాట వినండి, యాభై శాతం సిలబస్ కూడా పూర్తి చేయనటువంటి డెబ్బై శాతం మంది ఆస్పిరెంట్స్ ఎగ్జామ్ రాస్తే మరి కట్టప్ తగ్గకుండా ఏమవుతుంది? ఒకటి పోస్టులు ఎక్కువ ఉంది, పోస్టులు ఎక్కువ ఉన్నాయి, పోస్టులు ఎక్కువ, మాకు ఎక్కువ పోస్టులు కావాలని ఎందుకు కోరుకుంటాం మనం? ఎక్కువ పోస్టులు వాడు విడుదల చేస్తే తక్కువ మార్కులు గల వాడికి అవకాశం ఉంటుంది. అప్పుడు కట్టప్ తగ్గదు ఏ జిల్లాలైనా.
గత గత జిల్లా గత డిఎస్సిలో మీకు తక్కువ పోస్టులు ఉన్నాయి, కట్ ఆఫ్ ఎక్కడో ఒక ఆగిడింది. ఈరోజు కట్ ఆఫ్ ఈరోజు పోస్టులు ఎక్కువ ఉన్నాయి, ఖచ్చితంగా కట్ ఆఫ్ తగ్గే తీరుతుంది. ఎవడో మెసేజ్ చేశాడు నాకు, చేశాడు, నేను మీకే బుద్ధి లేదా సార్ అని అడిగాడు. మళ్ళీ మాట్లాడాల, మాట్లాడితే బాగా చెప్పేవాడిని, ఓకేనా? బుద్ధి లేదా అని మెసేజ్ చేసి వెళ్ళిపోయాడు, మళ్ళీ మాట్లాడలే, ఓకేనా? నా నేను ఇప్పటికి మూడు సార్లు డిఎస్సి రాశాను సార్ అన్నాడు. మూడు సార్లు డిఎస్సి రాసింటే ఆ అభ్యర్థి థర్టీ ఫైవ్ ప్లస్ ఉంటాయి ఏజ్. ఒకటి, మూడు సార్లు డిఎస్సి రాశాడంట, డెబ్బై ఐదు మార్కులు వచ్చినా కూడా నాకు పోస్టింగ్ రాలేదు సార్ అన్నాడు. కరెక్టే, లాస్ట్ ఇయర్ రాలే, లాస్ట్ ఇయర్ నువ్వు డెబ్బై ఐదు మార్కులు తెచ్చుకొని రాలేదు, నువ్వు ఈసారి అరవై ఐదు మార్కులు తెచ్చుకున్నప్పుడు నీ జాబ్ వస్తుంది. చిత్తూరు జిల్లా వాళ్ళకి చాలా అద్భుతమైన అవకాశం, ఓకేనా? చిత్తూరు జిల్లా వాళ్ళకి చాలా అద్భుతమైన అవకాశం. S C S T S T S C S T అభ్యర్థులైతే మీకు ఎస్సీ ఎస్టీ వాళ్ళైతే ఒక అరవై అరవై రెండు అరవై తెచ్చుకున్న కొట్టి చిత్తూరు జిల్లా జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంది. కర్నూలు జిల్లా కూడా ఇదే పరిస్థితి. కర్నూలు జిల్లా ఇంకా కటఆఫ్ తగ్గొచ్చు. ఎవరు సిలబస్ వందకు వంద శాతం చదవలేదు మిత్రమా, నువ్వు బాధపడొద్దండి, ఓకేనా? తక్కువ ఎక్కువగా ఎవరికి వస్తుందంటే జాబులు ఒకడు ఈ టైంలో ప్రిపరేషన్ కొనసాగించిన వాళ్ళు ఏప్రిల్ ఇరవయో తారీఖు నుండి ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వ్యక్తుల్లో ఎవడైతే నెంబర్ ఆఫ్ టైమ్స్ బిట్స్ను ప్రాక్టీస్ చేసి ఎగ్జామ్ రాశాడో వాళ్ళకు మాత్రమే జాబులు వస్తాయి. పెద్ద పెద్ద పుస్తకాన్ని, భగవద్గీతని, బైబుల్ని, ఓకేనా, మరొక పెద్ద పెద్ద పుస్తకాన్ని చదివినట్టు ఈ టైంలో చదవద్దు. ఈ టైంలో ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేయండి. ఒక టాపిక్ చదివావా, ఎగ్జామ్స్ ప్రాక్టీస్ చేయి. నువ్వు ఎంత పెద్ద పుస్తకాన్ని చదువు, ఆ పుస్తకం పైన ఖచ్చితంగా ఎగ్జామ్ రాయి. రాయకపోతే సక్సెస్ కావు, ఓకేనా? ఎవరైతే సక్సెస్ ఎవరికైతే ఎవరికి ఎక్కువ జాబ్లు వస్తాయంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏప్రిల్ ఇరవై తారీఖు ప్రిపరేషన్ స్టార్ట్ చేసి నెంబర్ ఆఫ్ టైమ్స్ ఎవరైతే బిట్స్ ప్రాక్టీస్ చేస్తాడో వాడికి జాబ్లు వస్తాయి ఎక్కువగా. ఒకటి. రెండవది ఏమనేసి అంటే ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కట్టప్ భారీగా తగ్గుతుంది. అందరికీ తగ్గుతుంది, అందరికీ తగ్గుతుంది, మీరేం బాధపడదు. గత డిఎస్సితో పోల్చుకుంటే ఈసారి వందకు వంద శాతం ఖచ్చితంగా కటప్ తగ్గుతుంది. ఏప్రిల్ ఇరవయో తారీఖు ప్రిపరేషన్ స్టార్ట్ చేసి జూన్ ఐదో తారీఖున ఎగ్జామ్ రాసేవాడు ఈ నలభై ఐదు రోజుల్లో నువ్వు పేపర్లు జస్ట్ తిరగేయడానికి మాత్రం సరిపోదు, తిరిగేయడానికే సరిపోదు. నువ్వు రోజు పేపర్ తిప్పేసినా కూడా, అన్ని పుస్తకాలు పేపర్లు తిప్పేయాలన్నా కూడా నీకు నలభై ఐదు రోజుల సమయం సరిపోదు. మరి ఇలాంటి వ్యక్తులు డెబ్బై శాతం మంది పైగా ఉన్నారు అప్లై చేసిన వాళ్ళు. ఇలాంటి వాళ్ళు రేపు డిఎస్సి ఎగ్జామ్ రాస్తే ఎన్ని ప్రశ్నలు పెట్టబోతారు?
కట్ట భారీ తగ్గదా? తగ్గే అవకాశం లేదా? ఇవి ఆలోచించడం లేదు డిఎస్సి వాళ్ళు. ఈ లాజిక్ని మర్చిపోయి ప్రిపరేషన్ దూరం అయిపోతున్నారు. నా మాట నేను మిత్రమా, కట్ట భారీగా తగ్గుతుంది, రాసి పెట్టుకో. కట్ట భారీ గత డిఎస్సితో పోల్చుకుని ఈసారి తగ్గుతుంది. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు అదృష్టవంతులు, మీకు ఇంకా ఈజీగా జాబ్లు వస్తాయి, ఇంకా తగ్గుతుంది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా తగ్గుతుంది. ఒక టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంది మీకు ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి. ఎస్సీ వర్గీకరణ అయిపోయింది, మీకు ఇంకా బెనిఫిట్. ఎస్టీ వాళ్ళకి కూడా బెనిఫిటే, ఉమెన్ కోటాలో కూడా బెనిఫిటే. ఎవరు మోసపోయేదంటే ఓసీ కేటగిరీలో ఉండి ఓసీ కేటగిరీలో ఉండి ఓపెన్ కేటగిరీలో కొట్ట ఓపెన్ ఓపెన్ కేటగిరీ నాకు దిక్కు, ఓపెన్ కేటగిరీని నేను కొట్టాలి అని ఎవరికైతే నిబంధన ఉందో వాడికి కష్టం. ఉమెన్ వాళ్ళు ఉమెన్ కేటగిరీ ఉంటుంది, వాళ్ళకి ఎస్సీ కేటగిరీ ఉంటుంది, ఎస్టీ కేటగిరీ ఉంటుంది, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు మీ మీ రిజర్వేషన్ మీకు ఉన్నాయి కదా, జాగ్రత్తగా చదువుకొని కట్ట భారీగా తగ్గుతుంది. ఓకేనా? నేను ఒకటి చెప్తున్నా, ఏప్రిల్ ఇరవయో తారీఖు స్టార్ట్ చేసి జూన్ ఐదవ తారీఖున ఎగ్జామ్ రాసేవాడు నలభై ఐదు రోజుల్లో ఎప్పుడు కూడా ప్రిపరేషన్ స్టార్ట్ ఎప్పుడు ప్రిపరేషన్ని సరిగ్గా కొనసాగించి ఉండడు. ఈ టైంలో వాడు ఎన్ని బిట్లు పెట్టైపోతాడు, ఎన్ని మార్కులకి వాడు జాబ్ వచ్చేస్తుంది. రేయి పగలు చదువునే. ఓకేనా? రేపు పదహారు వేల జాబుల్లో దాదాపు పదకొండు వేల పన్నెండు వేల జాబులు ఎవరికి వస్తాయంటే ఈ ఫిఫ్టీ పర్సెంట్ సిలబస్ కూడా పూర్తి చేయనటువంటి వ్యక్తులకే వస్తాయి. దాంట్లో ఎవరు కొద్దిగా బూస్టింగ్, కొద్దిగా కొద్దిగా ఎవరైతే బూస్టప్ అవుతారో, ఎవరైతే కొద్దిగా ఇంప్రూవ్మెంట్ అవుతారో, ఎవరైతే ఎగ్జామ్స్ తెలివిగా ఈ టైంలో రాస్తారో వాడికి జాబ్. ఇది ప్రిపరేషన్ ప్లాన్. ఓకేనా? ఏదో పుస్తకం చదివేసామా అది కాదు మిత్రమా. ఓకేనా? అర్థమవుతుందా? కాబట్టి ఈ అద్భుతమైన అవకాశాన్ని వదులుకోవద్దు. ఇప్పుడు ఇప్పటికీ కూడా నన్ను అడిగినటువంటి విద్యార్థి అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా, ఇక్కడ ఎవరు మైండ్ని డైవర్ట్ చేయడం లేదు. ఓకేనా? నా ఉద్దేశం ఏంటంటే ఎవరు కూడా డిఎస్సి ప్రిపరేషన్ దూరం కాకూడదు. తక్కువ మార్కులే పోస్టింగ్ వస్తుంది. ఇలాంటి టైంలో విద్యార్థులు ఎందుకు వదిలేసుకున్నారు ఈ అద్భుతమైన అవకాశాన్ని? పదహారు వేల పోస్టులు డిజిట్ ఉంది కదా, ఈ పోస్టులు మళ్ళీ రావే, ఎందుకు వదిలేస్తున్నారు నా బాధ. ఓకేనా? సరే, ఈరోజు పేపర్ రాశాడు. ఏం రాశాడంటే మార్క్ టెస్ట్ ఈ రోజు నుంచి రాసుకోవచ్చు అని రాసి లాస్ట్లో జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు యథావిధంగా డిఎస్సి పరీక్షలు జరుగుతాయని రాశాడు. అంతేగాని ఏ న్యూస్ పేపర్లో కూడా, ఏ అఫీషియల్ వెబ్సైట్లో కూడా పోస్ట్ పోన్ చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయని ఎక్కడా రాయలా. యథావిధంగా యథావిధంగా జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు పరీక్షలు ఖచ్చితంగా రా జరుగుతాయి అని చెప్తున్నారు. ఇప్పటికి కూడా కేసు ఏమైంది, ఎగ్జామ్ జరుగుతుందా లేదా, పోస్ట్ పోన్ అవుతుందా లేదా, అసలు దీని గురించి ఆలోచించేయద్దండి.
జాగ్రత్తగా చదువుకోండి. ఓకేనా? అర్థమవుతుందా? ఈ ఆలోచన చేసి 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 మీ మైండ్ డైవర్ట్ చేసుకోవద్దండి. జాగ్రత్తగా చదువుకోండి, ఏమైతే అది కానీ. ఓకేనా? అసలు పోస్ట్ పోన్ చేసేటటువంటి ఆలోచన ప్రభుత్వానికి లేదయ్యా, ఇది వంద శాతం కరెక్ట్. ఓకేనా? కాబట్టి జాగ్రత్తగా చదవండి. డిఎస్సి వాళ్ళు ఖచ్చితంగా తక్కువ మార్కే పోస్టింగ్ వస్తుంది. ఓకేనా మిత్రమా? రేపు ఒక్కరోజే మన ఛానల్లో ఆఫర్ ఉంటుంది, దాన్ని ఉపయోగించుకోండి. సారీ, మన యాప్లో ఆఫర్ ఉంటుంది. ప్రతి ఒక్కరు Economy venkatesh sir app download చేసుకోండి. ఈ దగ్గర సమయంలో కూడా జీకే కరెంట్ అఫైర్స్ వదలదు. రోజుకు వంద బిట్లు నేర్చుకున్న పద్నాలుగు రోజుల్లో అన్ని బిట్లు కవర్ చేయొచ్చు. ఓకేనా? ఈ అద్భుతమైన అవకాశాన్ని వదులుకోవద్దు. రేపు ఒక్కరోజు మాత్రమే ఆఫర్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఆఫర్ని అడిగే ప్రయత్నం చేయొద్దండి. ఓకేనా? Thank you మిత్రమా. మన వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ చాలా మంది చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి లింక్ షేర్ చేయండి. Thank you, thank you so much.